ఇప్పుడు బెంగళూరులో gamechanger మూవీ చూసా, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కూడా బాగుంది. ఇంటర్వెల్ ట్విస్ట్ కూడా అదిరిపోయింది. సాంగ్స్ అయితే విజువల్ ట్రీట్ అసలు. అది థియేటర్లో చూస్తుంటేనే ఆ శంకర్ గారి మార్క్ అనేది కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంది ఒక్కొక్క సాంగ్ అయితే. అండ్ తమన్ బీజిఎం మ్యూజిక్ అయితే అదిరిపోయింది అబ్బా. మెయిన్గా నేను ఈ మూవీలో అంజలి గారి యాక్టింగ్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా న్యాచురల్గా చాలా బాగా పర్ఫామ్ చేశారు. దీని తర్వాత ఆమె కెరియర్ చేంజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. పాపం రామ్ చరణ్ మూవీకి ఎందుకు ఇంత నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారో అర్థం కావట్లేదు. ఇందులో చాలా మంచి సోషల్ మెసేజ్ ఉంది అన్నట్టు. అది ఇప్పుడున్న జనరేషన్కి అందరికీ చాలా యూజ్ అవుతుంది. శ్రీకాంత్ యాక్టింగ్ చాలా బాగుంది. రామ్ చరణ్ లుక్స్ అయినా తన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అయితే నాకైతే స్పెషల్గా నిజంగా నేషనల్ అవార్డు వస్తుందేమో అనిపిస్తుంది. ఆ ఒక మదర్ సెంటిమెంట్ ఉంది, అది బాగుంది, అది చాలా బాగా వర్కౌట్ అయింది. శంకర్ గారి మార్క్ అయితే నాకు కనబడింది నిజంగా. మీ దగ్గర ఉన్న థియేటర్లో వెళ్ళి చూడండి, మీకు డ్యామ్ షూర్గా నచ్చుతుంది. రివ్యూస్ మాత్రం చూడకండి, అందరు రివ్యూలు చూసి చూసి నేను ఈ వీడియో పెడుతున్నా. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా చూసాక ఒకసారి మీ ఒపీనియన్ కూడా తెలియజేయండి. మన లైఫ్లో కూడా ఒకరి మీద మనకు కోపాలు అలా వస్తూ ఉంటాయి కదా, అందులో కూడా ఒక మెసేజ్ ఉందన్నట్టు. ఇలా ధూప్ అనేది దాన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇది ఎవరి మీద కరెక్ట్ టైంలో చూపించాలనేది కూడా బాగా చూపించారు. ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ టెన్కి అవుట్ ఆఫ్ ఎయిట్.